ఒక ధనవంతుడు విలాసంగా పెరుగుతున్న తన కొడుకుకి జీవితం అంటే ఏంటో నేర్పాలని ఒక పేద కుటుంబం దగ్గరికి తీసుకెళ్ళాడు. అక్కడ ఒక రెండు రోజులు గడిపారు. అక్కడ రైతులు మట్టిలో పనిచేయడం, తోటలో పండ్లు కోసుకోవడం, చెరువుల్లో స్నానాలు, చీకట్లో నక్షత్రాల కాంతిలో కథలు చెప్పుకోవడం అన్నీ ఎంతో బాగా నచ్చాయి. చివరికి తిరిగి వస్తున్నప్పుడు తండ్రి అడిగాడు, అతను ఏం నేర్చుకున్నాడని. ఆ బాలుడు ఇలా అన్నాడు, మనకి గోడలతో కూడిన ఇల్లు ఉంది, వాళ్ళకి పరిమితులు లేని ఆకాశం ఉంది. మనకు ఒక కుక్క ఉంది, వాళ్ళకి నాలుగు. మనకి పూల్ మాత్రమే ఉంది, వాళ్ళకి ఎప్పుడూ పరిగెడుతున్న నది ఉంది. మనకి బలిష్టమైన గేట్లున్నాయి, వాళ్ళకి స్నేహితుల రక్షణ ఉంది. మనకి డబ్బుంది, కానీ వాళ్ళకి నిజమైన ఆనందం ఉంది. మనలో ఉన్న ప్రేమ, మన చుట్టూ ఉన్న మనుషులు, మనకిచ్చిన ప్రకృతి, ఇదే నిజమైన సంపద.